హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఎందుకో కంగారు అవుతుంది నాకు, వంట లేట్ అయింది యాక్చువల్గా. అయితే ఈరోజు ఏంటి అంటే మా ఫ్యామిలీకి ఫేవరెట్ చింతకాయ పప్పు చారు చేస్తున్నా నేను. అసలు ఎట్లా చేస్తున్నా ఏంది, చింతకాయ పప్పు చారు స్పెషల్ ఏంది అంటే, స్పెషల్ అంటే స్పెషల్ కాదు, అది అంటే ఇష్టం మా ఫ్యామిలీలో అంతే, పులుపు ఇష్టం చాలా మా ఫ్యామిలీ, మా అత్తగారి ఇంటి వాళ్ళకి. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ వాళ్ళకి అయితేనంటే పులుపు తింటారు కానీ తక్కువ తింటారు చాలా. ఇంకా కొంచెం స్వీట్ అంటే వాళ్ళకి ఎక్కువ ఇష్టము, వీళ్ళకైతే పులుపు ఎక్కువ ఇష్టము. అట్లా మా అత్తగారి ఇంటి సైడ్ చేసే చింతకాయ పప్పు చారు అలా చూపిస్తా మీకు, చూడండి ఎట్లెట్లా ఉంటుందో ఏందో.
పప్పు కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చిన దగ్గర ఉడికించుకొని పప్పు గుత్తితో ఇట్లా మెత్తగా ఎనిపి పెట్టుకోవాలి. కొంతమంది మిక్సీలో కూడా వేసుకుంటారు, కానీ మేము మామూలుగా ఇట్లా పప్పు మెత్తగా ఉడికించి ఇట్లా పప్పు గుత్తితో ఎనుపుకుంటాము. ఇంకా చింతకాయలు కూడా నిండా మునిగేటట్టు వాటర్ పోసి ఉడికించుకోవాలి. అది రెండు నిమిషాలు ఉడకంగానే ఇట్లా పగులుతవి, పగిలి ఇట్లా మెత్తగా ఉడికిపోతవి. తర్వాత దించి చల్లార పెట్టుకోవాలి. రోట్లో కొంచెం జీలకర్ర వేసి దంచి కొంచెం మెత్తగా దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసి చితక దంచుకోవాలి. ఇంకా తర్వాత చింతకాయలు చల్లగా అయిన తర్వాత గుజ్జు తీసేయాలి, తొక్కలు గింజలు అన్నీ తీసేసి పులుసు గట్టిగా తీసుకోవాలి. ఇట్లా విడివిడిగా తీస్తే బాగుంటుందని చెప్పి నేను పైన పైన తొక్కలు తీసి ఇట్లా పిసికి తీసేస్తున్నా. రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా చింతకాయ రసం చిక్కగా తీసి తర్వాత కొంచెం నీళ్లు పోసి తీసేస్తే ఇట్లా రెడీ అయిపోతుంది. తర్వాత సొరకాయ ముక్క వేస్తే బాగుంటుంది చింతకాయ పప్పు చారులో. సొరకాయ ముక్కలు అట్లా కొంచెం కూర కంటే కొంచెం పెద్ద సైజు తరుక్కొని దాంట్లో రెండు పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చిన దాకా తీసి పెట్టుకున్న తర్వాత గిన్నె పెట్టుకొని పోపు చేసుకుంటున్నా. జీలకర్ర ఆవాలు వేసేయాలి. పప్పుచారు కాబట్టి ఎండుమిరపకాయలు కూడా వేస్తాం. పచ్చిమిరపకాయలు అయితే సొరకాయలు వేసినాం కదా, పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కరివేపాకు వేసి మనం ఇందాక దంచుకున్నాం కదా జీలకర్ర ఉల్లిపాయ కూడా తెచ్చి పెట్టుకోవాలి. ఉల్లిపాయ పోపుకేసి ఆ జీలకర్ర వెల్లుల్లి పసుపు కూడా దాంట్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాం, కానీ వెనకటికైతే జీలకర్ర వెల్లుల్లి వేసేది. మా అమ్మమ్మ వడలల్లో కూడా అట్లనే జీలకర్ర వెల్లుల్లి దంచి వేసేది. ఈ లోపల ఈ సొరకాయ ముక్కలు కూడా ఉడికినాయి కదా, అవి కూడా పోపులో వేసి ఇంకా తర్వాత అవి ఉడుకుతుంటే దాంట్లో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేయాలి. ఒక నిమిషం ఉడికించిన తర్వాత.
చింతపండు పులుసు కొంచెం ముక్కలకు పట్టిందాకా ఉడికితే ముక్కలకి కారం ఉప్పు అన్నీ పట్టి ముక్క తింటుంటే టేస్టీగా అనిపిస్తుంది. ఇక పప్పు వెనిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని కూడా పోసేయాలి. మనకు తగినంత కన్సిస్టెన్సీ ఎట్లా ఉంటుంది, చిక్కదనం అదంతా చూసుకొని వాటరు కలుపుకోవాలి. మాకైతే సాంబార్ పొడి అవన్నీ వేసే అలవాటు లేదండి. మామూలుగా ఇట్లా జీలకర్ర పోపులో వేసి ధనియాల పొడి ఒక్కటి వేసుకొని కలుపుకుంటామండి. ఉప్పు కూడా సరి చూసుకోవాలి. ఇప్పుడు ముక్కల్లో వేసినాం కదా, పులుసులో కూడా ఉడుకుతుంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి సరిపడినంత. ధనియాల పొడి వేస్తున్నా, కొత్తిమీర కూడా ఈ టైంలోనే వేసుకొని ఒక్క నిమిషం మసలించుకోవాలి. అది పొంగు రావద్దు అని అంటారు, కొంచెం ఉడకంగానే దించేయాలన్నట్టు. ఇది
పొంగు వస్తే టేస్ట్ ఉండదు అని అంటారు. ఇది పొంగు రాకుండానే దించేస్తారు. అయితే ఇట్లా బాగా మల్లుతుంది. ఇంకా రెండు నిమిషాలు అట్లా మరిగించి దించేసుకోవడమేనండి. ఇది గుమగుమలాడే పప్పుచారు. చింతకాయ పప్పుచారు అంటే అసలు ముందే నోట్లో నీళ్ళు నోట్లో నీళ్ళు వస్తాయి ఈ పప్పుచారు చూస్తుంటేనే. చింతకాయ పప్పు, చింతకాయ పప్పుచారు మా పిల్లలకైతే చాలా ఇష్టము. నేను ఈ వీడియో చూసి మా చిన్నమ్మాయి తప్పకుండా అడుగుతుంది. మరలుతుంది, స్టవ్ బంద్ చేస్తా. ఇంకా రెడీ. చూసిండ్రు కదండి మా గుమగుమలాడే చింతకాయ చారు
రెడీ అయిపోయిందండి. ఇంకా.
చూసిండ్రు కదండి, చేసి చూడండి. టేస్ట్ నచ్చకపోతే అడగండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.